మానవుని యొక్క దైనందిన జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జ్యోతిష్యంపై నమ్మకం ఉన్నవారు సమస్యకు కారణం తెలిసిన వెంటనే సంబంధిత గ్రహానికి పూజించి ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొంది మన సమస్యల నుండి విముక్తి పొందుతూ ఉంటారు. జ్యోతిష జ్ఞానం లేనివారు కూడా వారికి కలుగుతున్న కష్టాలకు కారణమైన గ్రహం తెలుసుకుని ఆ గ్రహానికి శాంతి పూజలు జరిపించి గ్రహ బాధల నుండి విముక్తి పొందుతూ ఉంటారు. నవగ్రహాలలో ఒకడైన శుక్రగ్రహం అనుగ్రహం కనుక మనకు ఉంటే ఐశ్వర్యానికి, అందానికి, తెలివితేటలకు వేటికి కూడా కొదువ ఉండదు. అదే శుక్రుడు మన జాతకంలో బలహీనంగా ఉంటే అనారోగ్య సమస్యలు, వాహన సౌఖ్యం లేకపోవటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవట, త్రాగుడుకు బానిస అవ్వటం, వివాహం ఆలస్యం కావటం, మత్తు పానీయాలు సేవించటం, ఇలా అనేక రకాల సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మరి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం లభించాలంటే లక్ష్మీదేవిని కానీ అమ్మవారిని కానీ పూజించాలి. lakshmi స్తోత్రము పారాయణం చేయటం చాలా మంచిది. వీటితో పాటు శుక్రవారం నాడు ఈ విధంగా చేయటం వలన శుక్రుడు ఇంకా మంచి ఫలితాలను ఇస్తాడు అని పండితులు చెప్తున్నారు. మరి ఏం చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. శుక్రవారం నాడు మన సహోదరి అయిన అక్క చెల్లెళ్లను ఇంటికి పిలిచి భోజనం పెట్టడం, వారికి మనసుకు తోచిన వాటిని తాంబూలంగా ఇవ్వాలి. ఎక్కడైతే స్త్రీలను గౌరవిస్తారో వారి యందు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఒకవేళ అక్కా చెల్లెళ్ళు మాకు లేరు అని అనుకునే వాళ్ళు మీ మేనత్తను అయినా ఇంటికి పిలిచి ఆమె భర్తతో కలిపి భోజనం పెట్టడం, వారిని గౌరవించటం చేయాలి. ఇలా కూడా కాదు, అక్క చెల్లెళ్ళు లేరు, మేనత్త కూడా లేదు అని అనుకునేవారు మీ భార్యను గౌరవించాలి. ఆమెకు కావలసినవి ఇవ్వటం, ప్రేమగా చూసుకోవటం లాంటివి చెయ్యాలి. స్త్రీలు సంతోషంగా ఉంటే ఆ ఇంట్లో సంతోషంతో పాటు lakshmi devi కూడా ఆ గృహంలో స్థిర నివాసం చేస్తుంది. అప్పుడు ఆ ఇంట్లో ఎటువంటి కష్టాలు ఉండవు. ఒకవేళ నాకు అక్క చెల్లెళ్ళు లేరు, మేనత్త లేదు, నాకు ఇంకా పెళ్లి కాలేదు అనుకున్న వారు శుక్రగ్రహం యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఏం చెయ్యాలి అంటే అప్పుడు మీ తల్లిని పూజించాలి. ఆమెకు నమస్కరించి మీ చేతితో నూతనమైన కొత్త వస్త్రాలను ఇచ్చి మీ తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకోవాలి. తల్లిని మించిన దైవం లేదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అసలు ఎవరూ లేరు అనుకునేవారు సాక్షాత్తు ఆ తల్లి అయిన లక్ష్మీదేవిని పూజించి తల్లికి తీపి పదార్థం నైవేద్యంగా పెట్టి lakshmi స్తోత్రం చదివి ఆమెను ధ్యానిస్తూ ఉంటే మన జాతకంలో ఉండే శుక్రగ్రహ దోషాలన్నీ కూడా పోయి అనుకూలమైన ఫలితాలను మనకు కలగజేస్తాడు. కాబట్టి శుక్రవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి ఆ lakshmi devi యొక్క అనుగ్రహంతో శుక్రగ్రహం యొక్క అనుకూలతను పొంది మీ జీవితంలో ధనానికి సుఖ సంతోషాలకు లోటు లేకుండా హాయిగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.